మనకి ఎలాగో ఎన్నికల్లో గెలిచే ఓపిక లేనప్పుడు అవతల వాడు ఎవడో గెలుస్తాడు ఖచ్చితంగా అంటే వాడికి ఏదో మద్దతు ఇచ్చి, అన్నా నాకు ఇదేం వద్దయ్యా, అనవసరంగా పోటీ చేసి డబ్బులు పోగొట్టుకోవడం తప్ప నువ్వే ఉండవయ్యా, నా ఓట్లేవో నీకు వేస్తాను పర్వాలేదు, కాస్త నా సంగతి చూసుకోవయ్యా అంటే చూసుకుంటాడుగా. ఎందుకు అనవసరంగా తగాదా పౌరుషానికి పోయి? తాను నెగ్గాలని ఉన్నా అక్కడ రాజీ పడిపోతే ఎలాగో నెగ్గప్పుడు గొడవ లేదు కదా. రాజకీయ నాయకులకి ఈ లౌక్యాలు బాగా తెలుసు. చివరి వరకు బాగా ప్రచారం చేస్తారు, మాది కొండ గుర్తు, కొండ గుర్తు, కొండ గుర్తు, మీరు కొండ బద్దలు కొట్టి మాకే వెయ్యాలంటాడు. చివరికి కొండను తీసుకెళ్ళి బండలో కలిపేస్తాడు. అది ఇంకా నిజానికి వాడికి లౌక్యం తెలుసు. అది తప్ప ఒప్ప వేరే విషయం. రాజకీయాల్లో అలా ఉండదు, అవసరాలు ఉంటాయి అంతే, తప్పులు ఉండవు. అంచేది విద్యను ఎప్పుడు వివాదం కోసం వినియోగించద్దు, వితండవాదాలు చేయొద్దు. ఏదో చదువుకున్నాం కదా అని చెప్పేసి ఆయన చెప్పిన దానికల్లా అడ్డంగా చెప్పి తప్పుడు అర్థాలు చెప్పి చేయొద్దండి. సరైన అర్థమే చెప్పాలి, సమాజం బాగుండాలనే ఉద్దేశంతో చెప్పాలి. ఒకవేళ పూర్వ పురాణ గ్రంథాల్లో ఏదైనా ఇప్పటి సమాజానికి హాని చేసేవి పనికిరానివి ఉంటే మాబోటి పండితులు వాటిని బయటికి చెప్పకూడదు. నేను ఆ నియమాన్ని ఖచ్చితంగా పాటిస్తాను. అనేకం దొరుకు దొరుకుతూ ఉంటాయి. ఆ కాలం వేరు, అదంతా కృతయుగం త్రేతాయుగం ఏవో ఉంటాయి. అవన్నీ ఇక్కడ ఎందుకు గ్రంథంలో ఉంది కదా అని చెప్పకూడదు. అది భారతీయ సంస్కృతికి అపచారం చేసినట్టు అవుతుంది. ఇప్పుడు ఎందుకు లేనిపోయింది అనవసరంగా బయటెట్టుకోవడం, కడుపు చేసుకుంటే కాళ్ళ మీద పడుతుంది.